హాయ్ అండి, దోశ పోసే విధానం. ఇగో పిండి కలిపినది, ఇది బియ్యం పిండి, మినప్పప్పు నానబెట్టి రుబ్బిన పిండి పులిసిన తర్వాత ఇగో దోశ పోసింది. పెంక బాగా కాలిన తర్వాత ఆయిల్ వేయకున్నా పర్వాలేదండి. ఇది నాన్ స్టిక్ పెంక కాదు, ఓన్లీ ఇది రొట్టె చేసుకునే పెంక. చూడండి, పెంక బాగా కాలినాక ఇలా తీసుకోవాలి. ఇగో ఇట్లా గిన్నె తిప్పడమే ఉంటుంది, ఇది తిప్పడం మామూలు మాట కాదు, అందరికీ. ఇగో బ్యాక్ వెళ్ళు. ఇది ఆనియన్ వేసుకోవచ్చు, కానీ ఇది మంచిగా మాడనీయాలండి, మంచిగా మాడనీయాలి. ఎమ్మటే తీస్తే రాదు. నూనె 2-3 డ్రాప్స్ అంతే చాలు. కొద్దిగా ఇది పిండి పోసిన తర్వాత కొంచెం స్టవ్ మంట కొంచెం పెద్దగా అనుకోవాలి. నువ్వు చూడండి, ఇట్లా మాడు వస్తుంటే మళ్ళీ స్లిమ్ పెట్టుకోవాలి. ఇగో ఈ అంచులెమ్మటి మాడిన తర్వాత అదే లేస్తుందండి. ఇగో ఇట్లా లేసినప్పుడు మాత్రమే ఇట్లా తీయాలి. మనం ఈ మాడు రాకముందుకే, అది లేవ ముందుకే అంటే మాత్రం దోశ ఖరాబ్ అవుతుంది. అది చూడండి, చూడండి, దోశ రెడీ అయింది. వెనక ఇది నేను వస్తాయి. చూడండి, హోటల్ దోశ లాగానే అయ్యింది. ఇగో చూడండి, ఇంతకుముందు రెండు పోసినాము, ఇప్పుడు ఇది మూడవది. ఇట్లనే అండి, ఎంత రాని వాళ్ళకైనా సింపుల్ అండి. నూనె ఎక్కువ వేస్తే రాదండి, నూనె వేసుకోవద్దు, అంతే.